ఇక మేమైతే మా తమ్ముడు వాళ్ళ మా తమ్ముడు వాళ్ళ ఊరికి వచ్చినాం. ఇక్కడ పార్క్ అయితే ఉందని చెప్పేసి తెలిసి ఓ పార్క్ వచ్చినాం. ఇక్కడ చూడండి, ఇగో పల్లె ప్రకృతి వనం. అక్కడ చూసి పల్లె ప్రకృతి వనం పార్క్ అయితే చాలా బాగుంది. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి పోదాం.
రండి పిల్లలు, లోపలికి రండి.
లోపలికి రండి. కానీ అక్కడ గేట్ ఉంది అని చెప్పేసి లాకేసి ఇట్లా వస్తున్నాం.
దొంగ చూపుతాడు.
చాలా బాగుంది.
మెల్లగా.
ఇగో ఇది పార్క్. చూడండి ఎంత పచ్చగా ఉందో. చాలా చెట్లు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది. ఇగో ఇతను మా కొడుకు, ఇతను మా కోడలి, ఈమె కూడా కోడలి. వీళ్ళందరూ కూడా పార్కు. రౌండ్ వేసినట్టు బండి. చిన్న పిల్లలు ఆడుకునే ఉయ్యాల ఉంది అది. చాలా మంచిగా ఉంది కదా ఉయ్యాల. ఇగో ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇగో చిన్న పిల్లలు ఆడుకుంటారు ఉయ్యాలలు. ఎంత బాగుందో కనిపిస్తున్నాయా? చాలా చాలా మంచిగా ఉంది. ఇగో ఇది జారుడు బండ. చిన్న పిల్లలు జాగ్రత్త చూడండి. ఇది జారుడు బండ బాగుంది. ఒకసారి ట్రై చేస్తాను నేను. అప్పుడు ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మా స్కూల్లో చిన్నగా ఉన్నప్పుడు మా స్కూల్లో ఆడుతుంటుంది కదా పైన. ఏమన్నా జారకపోతే ప్రాబ్లం ఉంటుందా ఇంకా? ఏం కరెక్ట్గా గుర్తు. ఓయ్! చాలా బాగుంది. ఏంటి ఇప్పుడు ఎండలైట్లా? ఎండలైట్లా అయితే ఇప్పుడు మొత్తం ఎవరు అంటే ఎండకు వేడి అయిన తర్వాత నైట్ లైట్లు వస్తాయా? పైకి చూపెట్టు. బాగున్నాయి లైట్లు. చాలా పెద్దగా ఉన్నట్టున్నాను ఇది. ఇంకా ఇక్కడ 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 కూడా లేదు. చిన్న పిల్లలు ఆడుకునే ఇక్కడ కూడా ఉంది. చూసేసి.
బిర్యానీ ఎందుకు ఉంటున్నా నేను అయితే మెల్లగా ఆగే ఉంటే మెల్లగా నేను చెప్తున్నా.
ఇవి ఇవి కూడా బాగున్నాయి కదా. ఇవేంటి చిన్న పిల్లలు కూర్చొని తిరుగుతారా?
అవు, అలా మంచి కూర్చొని తిరుగుతారు.
ఏ మన తీరా మన గోకులానికి పట్టమన బాగున్నాయి కదా.
దాంట్లో మంచిగా ఉంటాయి. ఇద్దరు వజన్ చూస్తారు.
ఆ, ఇది ఎక్కువ. ఇది కూడా- ఇది కూడా
ఇద్దరు పెట్టి
బాగున్నాయి కదా ఇవి? అయితే వెయిట్ తెలుసుకో. కరెక్ట్ ఇద్దరు నువ్వెక్కున్నట్టున్నావా? అట్లా కాదు,
కల్పన.
చాలా బాగున్నది. చిన్న పిల్లలకు మంచిగా అనిపిస్తుంది.
వద్దు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉంది ఈ పార్క్ అయితే, చాలా చాలా బాగుంది. ఈ పార్కు ఎక్కడ అని అనుకుంటుర్రా? ఇక్కడనే చిలకపల్లి గ్రామం అన్నమాట. ఝరాసంగం మండలం చిలకపల్లి గ్రామం. చాలా బాగుంది పార్క్.
ఏం కాదు.
ఇక్కడ చూడు వాళ్ళు ఎట్లా ఉంటారు. అవి కవర్లు ఏమిటి కల్పన?
తినడానికి తెచ్చుకున్నాం.
అవునా, ఈ పెద్ద గట్టు ఉన్నట్టుంది, గట్టు కింద ఉన్నట్టుంది. చాలా బాగుంది. ఒకసారి నేను జయంతి వీళ్ళు ఎక్కిన
కాదు.
జయంతి వీళ్ళు ఎక్కితే ఏమన్నా భయమైందా? ఢిల్లీకి వచ్చినాక వామిటింగ్ వచ్చింది, తిరుగుతున్నది.
ఏ నువ్వు వద్దు ప్రియా, చెప్తున్నా ఈరోజు.
చాలా బాగుంది.
తాండూరులో పెద్ద జంతువులు ఎక్కినప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పార్క్ అయితే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. చెట్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి. చల్లగా వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
ఇగో నువ్వు ఎవరు తాగుతారు?
ఓకే ఫ్రెండ్స్, అందరికి బాయ్.